హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఈరోజైతే సింపుల్ హెయిర్ కటింగ్ మీ ముందుకు తెచ్చేసానండి. మీరు కూడా చూసి నేర్చుకోండి. ఎందుకు ఈ హెయిర్ కట్ చేస్తున్నానంటే, హెయిర్ కటింగ్ చాలామందికి సెల్ఫ్ చేసుకోవడం రాదు. సింపుల్గా చూపిస్తున్నానండి. మళ్ళీ ఎక్కువ హెవీగా చూపిస్తే కూడా కన్ఫ్యూజ్ అవుతారు కొంచెం. అందుకనేసి మీకు ఈజీ మెథడ్లో హెయిర్ కటింగ్ చూపిస్తున్నాను. నిజానికి హెయిర్ కట్ చేసుకోవడం నాకు ఇష్టం లేదు, మీకు చూపించడం కోసమే హెయిర్ కట్ చేస్తున్నానండి. నాకు జడ వేసుకోవడం అంటే ఇష్టము. అలా హెయిర్ అటు సైడ్ ఇటు సైడ్ వేసేసుకొని మనం రెండు జడలు ఎలా వేసుకుంటామో అలా బ్యాండ్ పెట్టేసేయాలన్నమాట, హెయిర్ బ్యాండ్. అట్లా టూ సైడ్స్ హెయిర్ బ్యాండ్ పెట్టేసుకోండి. తర్వాత చక్కగా దువ్వుకోండి నీట్గా. మనం హెయిర్ కటింగ్కి ముందు కూడా హెయిర్స్ కొంచెం కర్లీగా అలా ఇలా ఉంటాయి కదండి, బేబీ హెయిర్ గన, అవన్నీ పైకి రాకుండా వాటర్ స్ప్రే చేసుకొని తర్వాత కూమ్ చేసుకోండి. నీట్గా అలా చక్కగా దువ్వేసుకొని ఇంకొక హెయిర్ బ్యాండ్ రెండిటికి కలిపి ఒక్కటే హెయిర్ బ్యాండ్ పెట్టుకోవాలన్నమాట. వీడియో చూస్తే బాగా అర్థమవుతుంది, కానీ వాయిస్ ఇస్తే ఇంకా బాగా అర్థమవుతుంది కదండి. అందుకోసమని మీకు వాయిస్ ఇస్తున్నాను. అలా హెయిర్ బ్యాండ్ పెట్టేసేయండి. తర్వాత మళ్ళీ దువ్వుకోండి. మీకు ఎంత పొడవు కావాలో అంత పొడవే కట్ చేసుకోండి. కొన్ని కావాలంటే కొన్ని, లేదా అక్కడ హెయిర్ బ్యాండ్ పెట్టాం కదా అంతవరకు కూడా చేసుకోవచ్చు, ఇంకా బాగా కనిపిస్తుందండి. నేనైతే ఒక 2 ఇంచెస్ మాత్రమే కట్ చేసుకున్నాను. ఇంకా మన ఛానల్లో అయితే సంక్రాంతి వీడియోస్ అన్నీ చాలా వస్తాయండి. అందరూ చూసి లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి వీడియోస్ కూడా, సంక్రాంతి పండుగ ఎలా చేసుకున్నామో మీరు కూడా తెలియచేయండి. ఎందుకంటే నేను అవన్నీ వీడియోస్ పెట్టాలనుకుంటున్నాను, ముందే చెప్తున్నానండి చూస్తారనేసి. హెయిర్ అలా కట్ చేసేసుకోండి. అలా చిన్న చిన్నగా అంటే ఏమవుతుందంటే హెయిరు కొంచెం లేయర్ లేయర్లా కనిపిస్తుంది అనమాట, స్ట్రైట్గా కాకోకుండా.
ఆ తర్వాత హెయిర్ బ్యాండ్ తీసేసేయండి, రెండు కూడా తీసేసుకోండి. ఇప్పుడు చూడండి ఎలా ఉందో, కొంచెం స్ట్రైట్గా బాగా లెవెల్ కనిపిస్తుంది కదా. తర్వాత మనము హెయిర్ కర్ల్ చేసిన తర్వాత హెయిర్ బ్యాక్ సైడ్ వేసుకుంటే మనకు స్టెప్ కటింగ్ లాగా కనిపిస్తుందండి. నాకైతే ఒక 4-5 రకాలు చేయగలను self hair cuttings, step, feather ఇలాంటివి. కాకపోతే నా హెయిర్ మొత్తం పోతుంది కదండి కట్ చేసేస్తే, అందుకోసమే సింపుల్గా చూపిస్తున్నాను అనమాట. కొన్ని హెయిర్సే పోయినా కూడా మనకు బ్యాక్ సైడ్ చూస్తే స్టెప్ కటింగ్ లాగా కనపడాలా, అందుకనేసి ఇలా చూపిస్తున్నానండి. హెయిరు నీట్గా దువ్వుకోవాలండి, దువ్వుతుంటేనే అవి బాగొస్తాయి, కర్లు కూడా బాగా వస్తాయండి. మా సంపంగి బ్యూటీ పార్లర్లో అయితే సంక్రాంతి ఆఫర్స్ కూడా ఉన్నాయి. ఆల్రెడీ నేను షార్ట్ వీడియో ఒకటి పోస్ట్ చేశాను, కానీ కాస్ట్ అయితే చెప్పలేదండి, ఎందుకంటే నెంబర్కి వాట్సాప్ చేస్తారు కాబట్టి నేను నెంబర్ పెట్టేశాను అనమాట. షార్ట్ వీడియో చూస్తే నా నెంబర్ కనిపిస్తుంది. మీరు కూడా ఎవరైనా చూస్తే మన కదిరిలో ఉన్న వాళ్ళు ఎవరైనా తప్పకుండా మన పార్లర్కి విచ్చేయండి. తక్కువ బడ్జెట్లోనే ఆఫర్స్ అన్నీ పెట్టానండి. హెయిర్ డ్రైయర్ ఉంటే అలా హెయిర్ డ్రైయర్ పెట్టుకోండి, హెయిర్ డ్రైయర్ లేకపోయినా ఏం కాదు, బాగానే కనిపిస్తుంది హెయిర్ కటింగ్ అయితే. మీ ఇంట్లో ఉంటేనే హెయిర్ డ్రై పెట్టుకోండి, కంపల్సరీ అలా చేసుకోవాలా అనేది ఏం లేదండి. ఇప్పుడు చూడండి హెయిర్ ఎలా కర్లు తిరిగేసాయో. మొత్తం అంతా అలా హెయిర్ దువ్వుకున్నామనుకోండి, అవి లేయర్ లేయర్ లాగా స్టెప్ కటింగ్ లాగా కనిపిస్తుంది. బ్యాక్ కూడా చూపిస్తాను చూడండి ఎలా ఉందో హెయిర్ కటింగ్, కామెంట్లో తెలియచేయండి. జడైనా వేసుకోవచ్చు, హెయిర్ అలానే స్లీవ్ కూడా వదిలేసుకోవచ్చు అనమాట.
ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. బాగా వచ్చింది కదండి. ఇంకా పైకి చేసుకోవచ్చు కానీ చేయలేదు.